దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. యెషయా ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము, ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడదువు. హల్లెలూయా. ఎవని మనస్సు దేవుని మీద అనగా క్రీస్తు మీద ఆనుకుంటుందో, ఎవని మనస్సు దేవుని మీద దేవుని హత్తుకుంటుందో, ఎవని మనస్సు ఆయన్ని కౌగులించుకుంటుందో, ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వానిని దేవుడు పూర్ణ శాంతి గల వానిగా చేస్తాడు. శాంతిగా చేసి కాపాడతాడు, ఆ వారిని కాపాడతాడు. ఈరోజు మన మనసు ఎవరి మీద ఉంది? ఈరోజు మన మనస్సు దేవుని మీద ఆనుకుని ఉందా? దేవుని హత్తుకుని ఉందా? దేవుని మీద ఆధారపడి ఉందా మన మనస్సు? మన మనస్సు ఎప్పుడు లోకం వైపు ఉందా? లేదంటే సెల్ ఫోన్ మీద ఉందా? లేదంటే టీవీల మీద ఉందా? లేదంటే ఇతరుల ఇతరుల ఇతర వ్యక్తుల మీద ఉందా? మన మనస్సు ఎవరి మీద ఉంది? నువ్వు దేవుని మీద నువ్వు ఆనుకుని ఉంటే, నీ మనసు దేవుని మీద ఆనుకుని ఉంటే ఆయన నిన్ను కాపాడతాడు. ఆయన నిన్ను సంతోషమైనటువంటి వానిగా చేస్తాడు, పూర్ణ శాంతి కలిగినటువంటి వానిగా చేస్తాడు. ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది, ఎవని మనస్సు ఆయన మీద ఆనుకున్నావు, ఎవరి